ఆంధ్రప్రదేశ్లో పరిపాలన మొదలైంది. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొలి సంతకంతో పాటు మిగతా నాలుగు సంతకాలు కూడా చేసి పరిపాలనలో తన మార్కు చూపించుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ కేంద్రంతో ఒక స్నేహపూర్వక వాతావరణంలో ముందుకెళ్తున్న చంద్రబాబుకి ఐదు ఛాలెంజ్లు కనిపిస్తున్నాయి. ఈ ఐదు ఛాలెంజ్లు ఏ విధంగా అధిగమిస్తారనే అంశం పట్ల కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అందులో ప్రధానంగా రాజధాని నిర్మాణం. రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు సహకరిస్తుంది, నిధుల సమీకరణ ఏ విధంగా చేస్తారు అనే అంశం పట్ల ఇటు రాజకీయ విశ్లేషకులు లోతైన చర్చ జరుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇది చంద్రబాబుకి మొదటి ఛాలెంజింగ్గా కూడా ఇటు రాజకీయ వర్గాలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆ తర్వాత ఇక ప్రత్యేక హోదా ఏదైతే గత ప్రభుత్వంలో గత వైసీపీ ప్రభుత్వానికన్నా ముందు ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఇదే ప్రత్యేక హోదా గురించి అనేక పోరాటాలు చేశారు. అనేక మలుపులు కూడా తీసుకుంది ఈ ప్రత్యేక హోదా అంశం. కానీ ఆ తర్వాత ఏ అంశం కూడా ఇటు నెరవేరిన పరిస్థితి లేదు. ఆ తర్వాత ప్రభుత్వం ఓడిపోయింది. మళ్ళీ ప్రస్తుతానికి ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో వచ్చింది కాబట్టి, కేంద్రంతో సఖ్యత కూడా ఉంది కాబట్టి ఈ ప్రత్యేక హోదా అంశంలో ఏం చేస్తారు చంద్రబాబు అనే అంశంలో కూడా ప్రస్తుతానికి ఇటు లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా ముఖ్య ఇటు ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రి మోడీని ప్రత్యేక హోదా అంశంలో ఒప్పిస్తారు, ఈసారి సాధిస్తారు, సాధించి తీరాలి, లేకపోతే ప్రజలకు ఏం సమాధానం చెప్తారు అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న నేపథ్యంలో చంద్రబాబుకి ప్రత్యేక హోదా అనేది కూడా రెండవ ఛాలెంజ్గా తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మూడోది విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా చేయడం. ఏదైతే కేంద్రం గతంలో విశాఖ స్టీల్ ప్లాంట్ని కొంతవరకు అమ్ముతామని ముందుకొచ్చిందో దాన్ని చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలు ఇప్పుడు ఆపాలి, ఆపి తీరాలి కూడా. విజయ విశాఖపట్నం ప్రజల ప్రయోజనాలు కాపాడాలంటే ఈ రకమైన అమ్మకాన్ని కూడా ఆపాల్సిన బాధ్యత చంద్రబాబు భుజ స్కంధాలపై ఉందనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక ఛాలెంజ్ ఇది విజయ Vijayawada to Visakha metro train నిర్మాణం. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని, కానీ కేంద్ర సహాయ సహకారాలు ఉంటే మాత్రం చాలా తేలిక. దీన్ని కూడా చంద్రబాబు సాధించి తీరాలి అని కూడా ఒక చర్చ జరుగుతుంది. ఇది నాలుగో ఛాలెంజ్గా కూడా ప్రజలు చర్చించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక చివరిగా పోలవరం నిర్మాణం. పోలవరం నిర్మాణం గత టీడీపీ ప్రభుత్వంలో చాలా ఉరుకులు పరుగులు వేగవంతమైన నిర్మాణం జరిగింది. కానీ ఆ తర్వాత రివర్స్ టెండరింగ్ పేరుతో ఈ పనులు చాలా వరకు మందగించాయి. అది మనందరం చూసాం. కానీ ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చింది. చంద్రబాబు నాయుడు ఎంత ఎన్ని సంవత్సరాలు దీన్ని పూర్తి చేయాలని ఒక విజన్ ఉంది కాబట్టి, కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు మెండుగా ఉంటాయి కాబట్టి ఈ పోలవరం ప్రాజెక్టుకి కావలసిన నిధులు ఒక టార్గెట్ పెట్టుకొని పూర్తి చేస్తే ఎంతలో ఎన్ని ఎంతకాలంలోపు పూర్తవుతుంది అనే అంశం పట్ల ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పోలవరం నిర్మాణాన్ని కూడా వేగవంతంగా పూర్తి చేయాలి. ఇది కూడా చంద్రబాబు నాయుడికి ఒక ఛాలెంజ్గా ఉండే అవకాశం ఉందనే చర్చ కూడా జరుగుతుంది. చూడాలి ఈ ఐదు ఛాలెంజ్ల పట్ల చంద్రబాబు ఎలా స్పందిస్తారు, ఎంతవరకు సాకారం చేస్తారు. ఈ ఐదు ఛాలెంజ్లు కనుక చంద్రబాబు పూర్తి చేస్తే ఏపీ ప్రజలు మరొక్కసారి చంద్రబాబుని ఇటు తనకి ఒక మళ్ళీ ఒక విజనరీ లీడర్గా, ఒక ముందు చూపున ముఖ్యమంత్రిగా ఆరాధించే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి.